Warangal నగరంలో ఎన్నో ప్రసిద్ధ దేవాలయాలున్నాయి. ఒకప్పుడు కాకతీయుల కాలంలో warangal ని ఓరుగల్లని పిలిచారు. కాకతీయ రాజులు వారి పరిపాలనలో ఓరుగల్లులో ఎన్నో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను నిర్మించారు. అయితే warangal జిల్లాలోని hanamakonda లో పద్మాక్షి గుట్టపైన వెలసిన పద్మాక్షి అమ్మవారి ఆలయ విశేషాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. warangal జిల్లా hanamakonda బస్టాండ్కి దగ్గరలో ఉన్న గుట్టపైన పద్మాక్షి అమ్మవారి ఆలయం ఉంది. ఇది చాలా ప్రాచీన దేవాలయం. పద్మాక్షి అమ్మవారు కాకతీయుల ఆరాధ్య దైవం. అయితే 10వ శతాబ్ద కాలంలో ప్రతాపరుద్రుడు 1000 స్తంభాల గుడి నిర్మాణం కంటే ముందే పద్మాక్షి గుడిని నిర్మించారని చరిత్ర చెబుతుంది. కాకతీయుల రాజులు అమ్మవారిని దర్శించి పూజలు నిర్వహించిన అనంతరం యుద్ధ ముహూర్తాలకు శుభగడియలుగా భావించి శత్రువులపై యుద్ధం ప్రకటించి విజయం సాధించేవారట. ఈ ఆలయంలో క్రీస్తు శకం 1117లో నిర్మింపబడింది. ఈ ఆలయం ఎత్తైన గట్టు మీద ఉన్న ఓ కొండను తొలిచి నిర్మించారు. ఈ గుట్టను పద్మాక్షి గుట్టగా పిలుస్తారు. గుట్ట కింది భాగం నుండి ఆలయాన్ని చేరుకోవడానికి గుట్టనే తొలిచి మెట్లుగా రూపొందించారు. ఆలయ ప్రవేశద్వారం వద్ద నలుపు గ్రానైట్ రాతితో నిర్మించిన 3 జట్ల నిలువు వరుసలను చూడొచ్చు. దీనిని అన్నకొండ స్తంభం అంటారు. దీని మీద ఉన్న చెక్కడాలు మరియు శాసనాలు చూసే ఇది జైనుల యొక్క స్తూపమని, జైనుల దేవతకు అంకితం చేశారని చరిత్రకారులు అభిప్రాయపడ్డారు. ఈ ఆలయం హిందూ జైన సంస్కృతుల కలయికతో వైవిధ్యాన్ని కనబరుస్తూ చూపరులను విస్మయానికి గురిచేస్తుంది. మతపరమైన ప్రకృతికి సంబంధించిన శిల్పకళతో పర్యాటకులను, నగరవాసులను ఆకర్షిస్తుంది. కొన్ని చారిత్రక ఆధారాలను బట్టి ఒకప్పుడు ఇక్కడ బదాసి అనే జైన మందిరం ఉండేదని చరిత్రకారులు చెబుతున్నారు. గుడి ఆవరణలో ఇప్పటికీ జైన తీర్థంకరుల విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. గుట్ట పైభాగంలో భక్తులు సేదతీరడానికి ఆలయ ప్రాంగణం ఉంటుంది. అక్కడి నుండి చూస్తే hanamakonda నగరమంతా కనిపిస్తుంది. ఈ ఆలయంలో ఉన్న గరుడ రూపాన్నే కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు ధ్వజ పతాకంగా ఉపయోగించుకున్నాడట. అంతేకాదు, జైన తీర్థంకరులు శాంతినాథ తమ లాంఛనానికి కూడా వాడుకున్నారట. ఇది మరో గొప్ప విశేషం. పద్మాక్షిదేవి ఆలయంలో ఒక అద్దం ఉండేదట. అద్దం వెనుక నుండి ఉన్న సొరంగం భద్రకాళి దేవాలయం వరకు ఉండేదని, కాలక్రమంలో దానిని కాస్త మూసివేశారని కొందరు అంటున్నారు. padmakshamma gutta దిగువన ఓ అందమైన చెరువు కూడా ఉంది. ఇక్కడ ప్రతి ఏటా బతుకమ్మ, దసరా ఉత్సవాలు తెలంగాణలోనే అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ సమయంలో అమ్మవారి దర్శనం కోసం భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.